My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే చిన్నప్పుడు తను కాపాడింది తన ప్రాణదాత దీపే అన్న విషయాన్ని తెలుసుకున్న కార్తీక్ చాలా సంతోషపడిపోతాడు. దీప ఎందుకు ఈ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టింది? నన్ను గుర్తుపట్టలేదా, లేకపోతే కావాలని ఈ విషయాన్ని దాచిపెట్టిందా అని కార్తీక్ ఆలోచిస్తూ ఇక దీప, కార్తీక్ బాబు మీరు అనుకున్నట్టు రెస్టారెంట్ పెట్టి ఈ రెండు కుటుంబాలు ఒకటైన తర్వాత మీతో నేను ఒక విషయాన్ని చెప్తాను అని దీప అంటుంది కదా. ఇక కార్తీక్ ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని, అంటే దీప కూడా నన్ను గుర్తుపెట్టుకుంది, తనని నన్ను కాపాడింది దీప అన్న విషయం దీపకి తెలుసు. ఎలా అయినా సరే ఈ విషయాన్ని దీప నా దగ్గర దాచిపెట్టింది. కానీ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను వెతుకుతున్న నా ప్రాణదాత, నా స్నేహితురాలు, నేను ఎంతో అభిమానిస్తున్నా ఆ మనిషి నా భార్య దీపే అవటం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే ఇప్పుడే దీపని కలవాలి అనిపిస్తుంది. దీప దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి ఇక కార్తీక్ వెయిట్ చేయడానికి నాకు నాకు ఉండ ఉండాలనిపించట్లేదు అంటూ కార్తీక్ అయితే దీప దగ్గరికి బయలుదేరుతాడు. ఇక ఇంతలోకి జ్యోత్స్న అయితే ఇద్దరు రౌడీలనైతే ఒక ప్లేస్ దగ్గరికి తీసుకొస్తుంది. ఇక ఆ రౌడీలు, చెప్పండి మేడం ఏం చేయాలి? చెప్పింది బాగా గుర్తుంది కదా, ఇదిగోండి ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి అలాగే తన పిల్లతో కలిసి ఇప్పుడు రోడ్డు మీద వస్తూ ఉంటుంది. నేను చెప్పినట్టు మీరు చేయండి. ఓకే మేడం అలాగే చేస్తాము అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఇంతలోకి అప్పుడే దీప అయితే శౌర్యని తీసుకొని రోడ్డు మీద వస్తూ ఉంటుంది. ఇక శౌర్య అయితే, అమ్మా నాన్నేంటి రాలేదు, నువ్వు మాత్రమే వచ్చావేంటి? కార్తీక్ బాబు ఇంట్లో పనుందని బయట ఇంటికి వెళ్ళారు, అందుకే నేను వచ్చాను. ఏ నేను వస్తే నువ్వు నాతో రావా? చూడు శౌర్య, జోష్ణ వస్తే తను కనిపించి లిఫ్ట్ ఇస్తానంటే కారు ఎక్కుదాం, ఆటోలో వద్దు, ఇలాంటి మాటలు మాట్లాడకు. ఏ అమ్మా, జో మన ఫ్రెండే కదా, అలాగే జో మమ్మీ నాకు చాలా ఇష్టం కదా, అమ్మమ్మ చాలా మంచిది కదా. అవును, కానీ అలా ప్రతి ఒక్కసారి వాళ్ళని లిఫ్ట్ అడగడం కరెక్ట్ కాదు. అయినా అమ్మ మంచిగే చెప్తుంది కదా. సరే అమ్మా, ఇక నుంచి ఎప్పుడూ లిఫ్ట్ అడగను, సరేనా అని అంటుంది. ఇక దీప అలాగే శౌర్య ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తారు. అప్పుడే ఆ రౌడీలు ఇక జోష్నని వెనక నుంచి, ఏయ్ పదరా, త్వరగా త్వరగా తనని కారెక్కిచ్చు అని చెప్పేసి ముఖానికి ఏదో క్లాత్ అడ్డుపెట్టి జోష్నని కిడ్నాప్ చేస్తున్నట్టు చేస్తారు. అది చూసిన శౌర్య అలాగే దీప ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే దీప అయితే, ఏయ్ ఎవర్రా మీరు, ఎవరు, జోష్న జోష్న అంటూ పరిగెత్తుకుంటూ దీప అయితే ఇక అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసరికి రౌడీలు బలవంతంగా జోష్నని కిడ్నాప్ చేస్తున్నట్టు బిహేవ్ చేస్తారు. ఇక హెల్ప్ చేయి దీప, ప్లీజ్ దీప అని అంటూ ఉంటే దీప అయితే ఇక ఆ రౌడీల దగ్గరికి వెళ్ళి ఆ రౌడీల్ని కొడుతూ ఉంటుంది. ఇంతలోకి జ్యోత్స్న, దీపా చాలా బాగా దొరికావు, నా ప్లాన్లో అడ్డంగా ఇరుక్కున్నావుగా అని మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే ఆ రౌడీలైతే దీపని నెట్టేస్తారు. ఇక దీప ఏమో, ఏయ్ ఎవర్రా మీరు, అసలు ఎందుకు జోష్నని కిడ్నాప్ చేయాలనుకుంటున్నారు, చెప్పండ్రా మీరు అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే శౌర్య ముఖం మీద మత్తు మందు చల్లి శౌర్య స్పృహ కోల్పోయేలా చేస్తారు. ఇక అప్పుడే దీప ఏమో, చెప్పరా ఎవరు మీరు అని అంటూ ఉంటే వెనక నుంచి వచ్చిన రౌడీ అయితే దీప తలపైన గట్టిగా కర్రతో కొడతాడు. దాంతో ఒక్కసారిగా దీప అమ్మా అని గట్టిగా అరుస్తుంది. ఇంతలోకి అక్కడే ఉన్న జ్యోత్స్న ఏదో కర్చీఫ్లో మత్తు మోదు మత్తు మందు కలిపి ఇక ఆ కర్చీఫ్ని దీప ముఖం మీద పెడుతుంది. అలా పెట్టడంతో దీప ఒక్కసారిగా అక్కడికక్కడే కళ్ళు తిరిగి కుప్పకూలిపోతుంది. ఇక జ్యోత్స్న అయితే, గుర్తుంది కదా, ఈ పిల్లని తీసుకొని నేను చెప్పిన ప్లేస్కి వెళ్ళండి, నేను చెప్పే వరకు అక్కడే ఉండండి, మిగతాదంతా నేను చూసుకుంటాను అని అనగానే ఓకే మేడం అని చెప్పేసి శౌర్యని తీసుకొని వాళ్ళు కార్లో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న, దీపా నువ్వు మరీ ఇంత పిచ్చిదానివేని అస్సలు అనుకోలేదు. నీ ప్రాణాలు తీయడానికి వచ్చిన నన్ను కాపాడటానికి నీ ప్రాణాలే నీ ప్రాణాలే పణంగా పెట్టావు. ఇప్పుడు నేను ఎవరు కాపాడతారో నేను చూస్తాను అంటూ జ్యోత్స్న అయితే ఇక కార్లో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ అయితే దీప కోసం అని చెప్పేసి వస్తూ ఉంటాడు కదా, ఇదేంటి దీప స్కూల్ నుంచి వెళ్ళి చాలాసేపు అవుతుందని చెప్పాడే, కానీ దీప ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అనసూయ గారు దీప ఇంకా ఇంటికి రాలేదు అని చెప్తున్నారు, అసలు దీప ఎక్కడున్నట్టు అని చెప్పి కార్తీక్ అయితే ఇక రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే వస్తున్న కార్తీక్కి శౌర్య స్కూల్ బ్యాగ్ కనిపిస్తుంది. ఇది శౌర్య స్కూల్ బ్యాగ్ కదా, ఎక్కడుందేంటి అని చెప్పేసి కార్తీక్ శౌర్య స్కూల్ బ్యాగ్ తీసుకొని ఇక ముందుకి వస్తూ ఉంటే ఒక్కసారిగా అక్కడ వాటర్ బాటిల్ అన్నీ కూడా చెల్ల చెదురు కనిపిస్తాయి. ఏంటి ఇవన్నీ శౌర్యవి కదా, ఇవన్నీ ఇక్కడ ఇలా ఉన్నాయంటే దీపకి శౌర్యకి ఏదైనా అయిందా? దీపా దీపా శౌర్య శౌర్య అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. కానీ అక్కడ ఎవరూ కూడా కనిపించరు. ఇక ఇంతలోకి కార్తీక్ దీప కాలు కనిపించడంతో ఇదేంటి అక్కడ ఎవరో పడిపోయినట్టున్నారు అని చెప్పేసి మెల్లగా అక్కడికి వెళ్తే అక్కడ తుప్పల్లో దీప స్పృహ లేకుండా రక్తపు మడుగులో పడి ఉంటుంది. అది చూసిన కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. దీపా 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 అంటూ ఒక్కసారిగా దీప దగ్గరికి వెళ్తాడు. దీప స్పృహ లేకుండా ఉంటుంది. ఇక కార్తీక్ అది చూసి దీపా దీపా దీప ఏమైంది, దీప కళ్ళు తెరువు అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీప తలకి అయిన గాయం ఇక రక్తం కనిపిస్తుంది. దీపని ఎవరో కొట్టినట్టున్నారు. దీపా దీపా ఎవరైనా ఉన్నారా, హెల్ప్ మీ హెల్ప్ మీ అని కార్తీక్ అయితే రోడ్డు పైన వస్తున్న ఆటోల్ని అలాగే కార్లని ఆపుతూ ఉంటే అప్పుడే దశరథ అటుగా కారులో వస్తాడు. ఒక్కసారిగా కార్తీక్ కారు ఆపడం ఆపమనడం చూసి దశరథ కారు దిగి, కార్తీక్ ఏమైంది, ఎందుకలా ఉన్నావు, ఏం జరిగింది కార్తీక్? మావయ్య దీప దీప అని అనగానే దీపకేమైంది, దీపని ఎవరో కొట్టి శౌర్యని ఎత్తుకెళ్ళినట్టున్నారు. దీప చాలా ప్రమాదంలో ఉంది మావయ్య. అవునా, సరే దీపని కారెక్కిచ్చు, నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను అని వెనకాలనే కార్తీక్ దీప ఇద్దరు కూడా కారెక్కుతారు. ఇక కార్తీక్ అసలు దీపని ఎవరు కొట్టుంటారు, శౌర్యని ఎవరు తీసుకెళ్ళుంటారు అర్థం కావట్లేదే. దీప స్పృహలోకి వస్తేనే ఏ విషయమైనా తెలుస్తుంది, దీపకి ఏమై ఉంటుంది అని కార్తీక్ కంగారు పడుతూ ఉంటే ఇక దశరథ అయితే కార్తీక్ కంగారు పడమాకు, దీపకేమీ కాదు, అలాగే శౌర్యకి కూడా ఏమీ కాదు. నాకు తెలిసి దీప భర్త మాజీ భర్త ఉన్నాడు కదా నరసింహ, వాడే దీపని కొట్టి శౌర్యని తీసుకెళ్ళుంటాడు. లేదు మావయ్య, వాడు జైల్లోనే ఉన్నాడు, వాడిలా చేసే అవకాశం లేదు అని చెప్పేసి అంటూ ఉంటే మరి దీపని చంపి దీపని కొట్టి శౌర్యని ఎత్తుకెళ్లాల్సిన అవసరం ఎవరికుంది అని అంటూ ఉంటాడు. ఇక ఇంతలోకి జోష్ణ అయితే మెల్లగా ఇంట్లోకైతే వచ్చేస్తుంది. అలా వచ్చేస్తున్నప్పుడు వెనక ఉన్న పూల కుండి పగిలిపోతుంది. అలాగే జోష్ణ మెల్లిగా అక్కడి నుంచి లోపలికైతే వచ్చేస్తుంది. వచ్చేసి బెడ్ మీద పడుకొని, దీపా ఈ రోజుతో నువ్వు నా చేతిలో అయిపోయావు. నీ కథకి ఎలా పునిస్టాప్ పెట్టాలి అనుకుంటే భలే పునిస్టాప్ పెట్టడానికి అవకాశం దొరికింది. ఇక శాశ్వతంగా నువ్వు భూమి మీద ఉండవు. నేను వేసిన ఈ ప్లాన్తో నీ పీడ వదిలిపోతుంది. బావ నా సొంతమవుతాడు, అలాగే యావదాస్తి నా సొంతం అవుతుంది అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంతలోకి అప్పుడే సుమిత్ర అయితే ఇంకా జ్యోత్స్న రూమ్లోకి వస్తుంది. జ్యోత్స్న జ్యోత్స్న అని అంటూ ఉంటే మమ్మీ అంటూ జ్యోత్స్న ఇక ఇప్పుడు నాకు హెడేక్ తగ్గింది మమ్మీ, ఇప్పుడు నాకు బాగానే ఉంది. అవునా, రా మీ తాతయ్య అలాగే మీ నానమ్మ టిఫిన్ చేయడం కోసం నీకోసం ఎదురు చూస్తున్నారు. అవునా, ఇప్పుడే వస్తున్నాను మమ్మీ అని చెప్పి జ్యోత్స్న అయితే ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. జ్యోత్స్న బాగాలేదంటే కదా మమ్మీ, ఇప్పుడు ఎలా ఉంది? తాత ఇప్పుడు నాకు బాగానే ఉంది, కానీ తాత నేను నిన్న అందరి ముందు అలా మాట్లాడకుండా ఉండాల్సింది. నేను అలా మాట్లాడి మిమ్మల్ని అందరినీ చాలా హర్ట్ చేశాను. సారీ తాత, మమ్మీకి కూడా చెప్పాను ఉదయం. అమ్మా జ్యోత్స్న, నువ్వు సంతోషంగా ఉండడమే మాకు కావాలి. నువ్వు మారితే అదే మాకు సంతోషం. దశరథేంటి ఇంకా ఇంటికి రాలేదు? ఏమో మావయ్య, ఇందాక ఫోన్ చేస్తే బయలుదేరాను అన్నారు. ఇప్పటి వరకు చాలా సమయమైంది, ఇంకా రాలేదు, వచ్చేస్తూ ఉంటారులే అని చెప్పేసి పారిజాతం అంటుంది. ఇక దశరథ అయితే దీపని అలాగే కార్తిక్ని హాస్పిటల్కి అయితే తీసుకొస్తాడు. ఇక దీపని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్తారు. ఇక డాక్టర్ అయితే దీపని చెకప్ చేస్తూ ఉంటాడు. ఇక దీప తల మీద ఎవరో బలంగా కొట్టారు, అందుకే దీప కోల్పోయింది, అలాగే తనకి మత్తు పౌడర్ని కూడా ఇచ్చారు అని డాక్టర్ అయితే బయటకు వచ్చి చెప్తాడు. ఆ మాట విన్న కార్తిక్ అలాగే దశరథ షాక్ అవుతారు. ఇక కార్తిక్, అదేంటి దీపని ఎవరు బలంగా కొట్టుంటారు, అసలు కొట్టాల్సిన అవసరం ఎవరికుంది, మత్తు మందు కూడా ఇచ్చారంటున్నారు, శౌర్య ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ ఉంటే ఇక దశరథ, ఆ రోజు దాసుని కూడా జోష్ణ కొట్టింది. ఇప్పుడు దీపని కూడా జోష్ణ ఏమైనా కొట్టుంటుందా? తనని చంపాలనుకుంది జోష్ణ అని కార్తీ దశరథ అనుకుంటూ ఉంటే అప్పుడే అక్కడున్న డాక్టర్ బయటకు వచ్చి తనది ఓ పాజిటివ్, ఆ బ్లడ్ దొరకడం చాలా కష్టం, మీరు ఆ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళని ఎవరినైనా పిలిస్తే తనకి బ్లడ్ ఇవ్వాలి అని వెనకాలనే ఇక కార్తీక్ నాది అదే సేమ్ బెడ్ బ్లడ్ గ్రూప్ అని వెనకాలనే ఇక దశరథ, కార్తీక్ నువ్వు సిక్స్ మంత్స్ బ్యాకే కత్తితో పొడవటం వల్ల నువ్వు చాలా బ్లడ్ పోగొట్టుకున్నావు, అలాంటప్పుడు నువ్వు వెంటనే బ్లడ్ ఇవ్వడానికి వీల్లేదు, డాక్టర్ నేను తనకి బ్లడ్ ఇస్తాను అని దశరథ అంటాడు. అదేంటి ఇది మీది మీది సేమ్ బ్లడ్ గ్రూపే కదా అని వెనకాలనే అవును అని అంటూ ఉంటూ ఇక కార్తీక్ అయితే బయట వెయిట్ చేస్తూ ఉంటే దశరథ అయితే దీపకి బ్లడ్ ఇస్తాడు. అయితే దశరథ ఫ్రెండ్ డాక్టరే ఆ హాస్పిటల్ డాక్టర్. ఇక దాసుని కూడా ట్రీట్మెంట్ చేశాడే అదే డాక్టర్. ఇక దశరథ బ్లడ్ ఇస్తూ ఉంటే ఇక డాక్టర్ వెళ్ళి దీపని చెక్ చేస్తాడు. ఇక దీప హిమోగ్లోబిన్లో చాలా పర్సంటేజ్ తక్కువ ఉందని ఇక డాక్టర్కి అయితే అర్థమవుతుంది. ఇక కార్తీక్ అయితే ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే కాంచన అనసూయ కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక అనసూయ అలాగే కాంచన, కార్తీక్ బాబు ఏమైంది? ఒరే కార్తీక్ దీపక్ ఏమైందిరా? శౌర్య ఏది? నాకు అదే అర్థం కావట్లేదు మమ్మీ. శౌర్యని తీసుకొస్తానన్న వెళ్ళిన దీప ఇలా కనబడింది, శౌర్య కనిపించలేదు, వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అని అంటూ ఉంటే అప్పుడే కాశీ అలాగే స్వప్న అక్కడికి వస్తారు. బావా ఇంకా ఆలస్యం చేయదు, వెళ్ళి వెంటనే మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, అప్పుడే శౌర్య ఎక్కడుందో మనకి తెలుస్తుంది అని అనగానే ఇక కార్తీక్ అలాగే కాశీ ఇద్దరు కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తారు. ఇంతలోకి దశరథ అయితే బ్లడ్ ఇచ్చి బయటకు వస్తాడు. ఇక కాంచన ఏడుస్తూ ఉంటే కాంచన ఏడవకు, దీపకేమీ కాదు అని అంటూ ఉంటే అప్పుడే డాక్టర్ వచ్చి తనకి ఏం పర్వాలేదు, కాసేపట్లో ఆ అమ్మాయికి స్పృహ వస్తుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని చెప్పి డాక్టర్ ఇక దశరథతో పాటు బయటికి వెళ్తాడు. ఇక దశరథ, అరే ఏం ప్రమాదం లేదు కదా? లేదురా, తన తలకి అయిన గాయం వెంటనే హాస్పిటల్ తీసుకురావటం వల్ల ప్రాణప్రాయం ప్రమాదం ఏమీ లేదు, కాసేపట్లో తను స్పృహలోకి వస్తుంది. కాకపోతే ఒక చిన్న ఏమైందిరా, ఏదైనా ప్రాబ్లమా? ఆ ఏం లేదులే, ఏదైనా ఉంటే నేను నీకు ఫోన్ చేసి చెప్తాను అని అనగానే ఇక దశరథ సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి దశరథ ఇక కారులో బయలుదేరుతూ ఈ పని ఎవరు చేస్తుంటారు, ఖచ్చితంగా దీప భర్త నరసింహ చేస్తుంటాడా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోకి దీప ఏమో ఒక్కసారిగా స్పృహలోకి వస్తుంది. అప్పుడే కార్తీక్ అలాగే కాశీ ఇక దీప స్పృహలోకి రావడంతో పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తారు. ఇక కాంచన అనసూయ కూడా వెళ్తారు. ఇక దీప ఏడుస్తూ కార్తీక్ బాబు శౌర్య శౌర్య ఏది, శౌర్య ఏది కార్తీక్ బాబు అని వెనకాలనే శౌర్య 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 ఎక్కడ ఉంది దీప? శౌర్య నాకు కనిపించలేదు, నువ్వు మాత్రమే నాకు కనిపించావు, ఏమైంది దీప, అసలేం జరిగింది? కార్తీక్ బాబు శౌర్య నేను స్కూల్ నుంచి వస్తూ ఉంటే జోష్నని ఎవరో రౌడీలు కిడ్నాప్ చేస్తున్నారు. అప్పుడే అప్పుడే నేను ఆ రౌడీల్ని జోష్న నుంచి కాపాడదామని జోష్నని కాపాడబోతూ ఉంటే వాళ్ళు నా తలపైన కొట్టారు. ఆ తర్వాత నాకేమైందో గుర్తులేదు.
శౌర్య గురించి జోష్నకి తెలుసుంటుంది, జోష్నని అడుగుదాము అని వెనకాలనే ఇక అప్పుడే కార్తీక్ సరే దీప నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి అంటూ ఇక కార్తీక్ అయితే జోష్నకి కాల్ చేస్తాడు. అప్పుడే జోష్న ఫోన్ తీసి, బావా నువ్వు ఫోన్ చేస్తావని నాకు తెలుసు, కానీ అంత ఈజీగా నేను నీ ఫోన్ ఎలా లిఫ్ట్ చేస్తాననుకుంటున్నావు? చూస్తూ ఉండు, నీకు ఈరోజు నేను చుక్కలు చూపిస్తాను అని అనుకుంటూ ఉంటే కార్తీక్ జోష్న ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. కార్తీక్ బాబు జోష్నకి ఆ రౌడీని గుర్తుపడితే శౌర్య ఎక్కడుందో తెలుస్తుంది, వెళ్దాం పదండి కార్తీక్ బాబు అంటూ ఉంటే దీప నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అని కార్తీక్ అంటాడు. కానీ దీప మాత్రం ఎవరి మాట వినకుండా జోష్న దగ్గరికి బయలుదేరుతుంది. ఇక కార్తీక్ కూడా జోష్న కోసం దీపతో పాటు బయలుదేరుతాడు. ఇక ఇంతలోకి దశరథ ఇంటికి వస్తాడు. సుమిత్ర ఏమైందండి అలా ఉన్నారు? ఒక పక్కన సుమిత్ర అడుగుతూ ఉంటే సుమిత్రతో దశరథ జరిగిందంతా చెప్తాడు. ఆ మాట విన్న శివనారాయణ పారిజాతం షాక్ అయిపోతారు. ఏంటి, దీపకి ఎవరో తల మీద కొట్టారా? దీపని ఎవరు కొట్టుంటారు? ఏమై ఉంటుంది అని వెనకాలనే ఇక పారిజాతం దీపని చంపాల్సిన కోపం పగ దాని మొగుడికి అలాగే దీనికి మాత్రమే ఉంటుంది. వాడు జైల్లో ఉన్నాడు, మరి జోష్న కూడా ఇంట్లోనే ఉంది కదా, మరి దీన్ని ఎవరు కొట్టుంటారు అని అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ, దశరథ అయితే ఇప్పుడు దీపక్ ఎలా ఉంది? హాస్పిటల్లో జాయిన్ చేయించాం, కాసేపట్లో స్పృహ వస్తుందని చెప్పారు నాన్న, ప్రమాదం ఏమీ లేదన్నారు, కానీ శౌర్యని ఎవరు తీసుకెళ్లారో అర్థం కావట్లేదు. అవునా, మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? కార్తీక్ కాశీ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారు, కానీ ఇదంతా ఎలా జరిగిందో అర్థం కావట్లేదు నాన్న అని దశరథ అంటూ ఉంటే ఇక శివనారాయణ, ఏంటో చంటిదానికి ఇలా అవటం ఏంటి, చంటిది మొన్నే హాస్పిటల్ నుంచి బయటపడింది, ఇప్పుడేమో ఇలా అయింది అని అనుకుంటూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే కార్తీక్ అలాగే దీప ఇక శివనారాయణ ఇంటికి వచ్చి జోష్నా జోష్నా అని పిలుస్తూ ఉంటారు. ఇక శివనారాయణ, నా మనవరాలను ఎందుకు పిలుస్తున్నారు? తాతయ్య ముందు నాకు జోష్నని పిలిపించండి ప్లీజ్ తాతయ్య గారు అని అంటూ ఉంటే ఇక దశరథ, ధానా ఒక నిమిషం ఆగండి, జోష్నా జోష్నా అని వెనకాలనే జోష్నా అప్పుడే తలనొప్పిగా ఉందని చెప్పి రెస్ట్ తీసుకుంటుంది కదా, ఇక రూమ్లోంచి నీరసంగా బయటకు వస్తుంది. ఇక జోష్నాని చూసి దీప, జోష్నా జోష్నా నీకేం కాలేదు కదా, నీకు బాగానే ఉంది కదా? నాకేమవుతుంది దీప, నేను బాగానే ఉన్నాను, నీకేంటి తలకి గాయం, ఏమైంది దీపా? జోష్నా అదేంటి నిన్ను రౌడీలు ఎత్తుకెళ్తూ ఉంటే అప్పుడే కదా నేను అక్కడికి వచ్చి ఆ రౌడీలతో నిన్ను గొడవ పడ్డాను, అప్పుడే కదా శౌర్య కనిపించకుండా పోయింది, శౌర్య ఎక్కడుందో ఎవరు తీసుకెళ్లారో నీకైనా తెలుసా, చెప్పు జోష్నా అని వెనకాలనే ఒక్కసారిగా జోష్నా, దీపా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నీ తలకి ఎలా దెబ్బ తగిలిందో కూడా నాకు తెలీదు, అలాంటిది నేను నన్ను సేవ్ చేయడం ఏంటి, శౌర్యని ఎత్తుకెళ్ళడం ఏంటి, ఇప్పుడు ఇంటికొచ్చి నాకు ఎలా ఉందని అడుగుతున్నావేంటి, నువ్వేం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు అని వెనకాలనే జోష్ణ అబద్ధాలు చెప్ప మాకు. నిన్ను రౌడీలు కిడ్నాప్ చేస్తుంటేనే కదా నేను శౌర్యని స్కూల్ నుంచి తీసుకొస్తుంటే నిన్ను నేను కాపాడాను. మరి ఇప్పుడెందుకు ఇలా చెప్తున్నావు? ఇదేంటి ఇలా మాట్లాడుతుంది? మమ్మీ ఉదయం నుంచి నాకు హెడేక్గా ఉందని ఇంట్లోనే ఉన్నాను కదా, మరి దీపేంటి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, నాకేం అర్థం కావట్లేదు అని అనగానే ఇక కార్తీక్, జోష్ణ ఇది అబద్ధాలు చెప్పే టైం కాదు. కార్తీక్ ఒక్కసారి నేను చెప్పేది వినండి. దీపా నువ్వు ఎవరిని చూసి ఎవరిని పొరపాటు పడ్డావో? జోష్ణ ఉదయం నుంచి ఇంట్లోనే ఉంది. జోష్ణకి తలనొప్పిగా ఉందని నేనే నన్ను నా రూమ్లో తనని రెస్ట్ తీసుకోమని చెప్పాను. ఇప్పుడు కూడా జోష్ణ తన రూమ్లోంచే వస్తుంది. అయినా దీప ఎందుకు ఇలా చెప్తుంది? దీప ఎవరిని చూసే ఎవరినో చూసి పొరబడి ఉంటుంది అని వెనకాలనే ఇక జోష్ణ, బాగుంది దీప, నీకు దెబ్బగా తగిలింది, శౌర్యని ఎవరో ఎత్తుకెళ్లారు అంటే జాలి పడుతుంటే నువ్వు మొత్తం నా మీద చెప్తున్నావా అని వెనకాలనే ఇక పారిజాతం, ఖచ్చితంగా ఇది నీ మీద బురద చల్లడానికి ఇదంతా చేస్తుంది. దీని మొగుడో లేదంటే దీని తరపున ఎవరో ఇదంతా చేసుంటారు. దానికి నిన్ను బానిసం చేయాలని చూస్తుంది ఈ దీప. ఇలాంటి వాళ్ళని ఇంట్లోకి రానిస్తే ఇలాగే జరుగుతుంది అని వెనకాలనే శివన్నారాయణ, ఏంట్రా ఇంకా అలా చూస్తున్నావేంటి? నీ పెళ్ళంతో కలిసి కొత్త నాటకాలు ఆడుతున్నావా? నా మనవరాలపైన దెబ్బ కొట్టాలని ఇద్దరు కలిసి కొత్త ప్లాన్ చేస్తున్నారా? అలాంటి అవసరం ఎవరికి లేదు శివనారాయణ గారు అని చెప్పేసి కార్తీక్ అంటాడు. లేనప్పుడు ఇక్కడెందుకురా, మర్యాదగా బయటకు వెళ్ళండి అని అంటూ ఉంటే ఇక దీప, జోష్నా నన్ను మోసం చేయాలని చూడొద్దు, నాకు తెలుసు నువ్వే అదని. నా కూతురు శౌర్యకేమైనా అయితే నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను, గుర్తు పెట్టుకో అని చెప్పి దీప ఏడుస్తూ ఉంటే ఇక కార్తీక్ దీపాన్ని తీసుకొని బయటకు వస్తాడు. కార్తీక్ బాబు, నేను చెప్తుంది నిజం. నన్ను కొట్టింది, నేను రౌడీల నుంచి కాపాడింది జ్యోత్స్ననే. అప్పుడే శౌర్య కనిపించకుండా పోయింది. కానీ జ్యోత్స్న ఎందుకు అలా మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా జ్యోత్స్న ఇదంతా చేసినట్టు అనిపిస్తుంది. దీపా గుర్తు తెచ్చుకో, నువ్వు చూసింది జ్యోత్స్ననేనా? కార్తీక్ బాబు నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇది జ్యోత్స్నే, శౌర్యని జ్యోత్స్నే తీసుకెళ్ళుంటుంది. జ్యోత్స్న ఏం చేసిందో ఏంటో శౌర్యని తలుచుకుంటే నాకు భయంగా ఉంది. శౌర్యకి ఏమైనా అవుతుందేమోనని భయం వేస్తుంది కార్తీక్ బాబు అని ఏడుస్తూ ఉంటే ఇక జ్యోత్స్న, మమ్మీ నాకు బాగా హెడేక్గా ఉంది, కాఫీ తీసుకురా మమ్మీ అంటూ జ్యోత్స్న ఇక రూమ్లోకి వెళ్తుంది. దశరథ ఇంకా దీప ఇంత కాన్ఫిడెంట్గా జ్యోత్స్నని చెప్తుంది. జ్యోత్స్న వాలకం చూస్తుంటే కూడా నాకెందుకో అనుమానంగా ఉంది. జ్యోత్స్న నిజంగానే దీపని కొట్టిందా? దాసుని కొట్టినట్టే దీపని కూడా కొట్టాలనుకుంటుందా? ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే దశరథకి తన ఫ్రెండ్ డాక్టర్ కాల్ చేస్తాడు.
హలో చెప్పరా, ఏంటి ఫోన్ చేసావు? అది కాదురా, ఉదయం నువ్వు తలకి దెబ్బ తగిలిన ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకొచ్చావు కదా, ఆ అమ్మాయి ఏమైంది? తను ఇప్పుడే ఇంటికి కూడా వచ్చింది. అవునా? అరే ఆ అమ్మాయి బ్లడ్ శాంపిల్స్ నీ శాంపిల్స్ చెక్ చేశాను, మీ ఇద్దరిది సేమ్ బ్లడ్ గ్రూపు. అలాగే తను నీ కూతుర్రా. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అవునరా, నాకెందుకనో తనని బ్లడ్ సెల్స్ నీ బ్లడ్ సెల్స్ సేమ్ ఉన్నాయి. ఇదేంటి, ఇది కేవలం పేరెంట్స్కి మాత్రమే మ్యాచ్ అవుతుంది కదా అని అనుకుని నాకెందుకు అనుమానం వచ్చి చెక్ చేస్తే తను నీ కూతురని రిపోర్ట్స్లో క్లియర్గా వచ్చిందిరా. ఎగ్జాక్ట్లీ నేను చెప్తుంది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నిజం, తను నీ కూతురు అని అనగానే ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. ఏంటి పోతున్నానే, దీప నా కూతురేంటి, జోష్ణ కదా నా కూతురు, అసలు ఏం అర్థం కావట్లేదే. దాసు స్పృహలోకి వస్తేనే ఏదైనా నిజం తెలుస్తుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు దీప నా కూతురు అని వీడు చెప్తున్నాడంటే దాసు చెప్పాలనుకుంది కూడా ఇదేనా? కూతురు వారసురాలు దీపకి అన్యాయం జరుగుతుంది అని రాసింది దీని గురించేనా? అంటే దీప నా వారసురాలా, దీప నా కూతురా అని దశరథ అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దాసు ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ చేయగానే దశరథ ఇదేంటి దాసు ఫోన్ చేస్తున్నాడు అంటూ ఫోన్ తీసుకొని, హలో దాసు, దాసు నీకు బాగానే ఉందా ఇప్పుడు? అన్నయ్య నాకు బాగానే ఉంది. అన్నయ్య నీతో నేను నిజం చెప్పకుండా మళ్ళీ నేను స్పృహ కోల్పోయే అవకాశం ఉంది, అందుకే నేను ఒక విషయం మీతో చెప్పడానికి ఫోన్ చేశాను. చెప్పు దాసు, ఏం చెప్పాలనుకుంటున్నావు? అన్నయ్య నా తలపైన కొట్టింది జ్యోత్స్న, నన్ను చంపాలనుకుంది జ్యోత్స్న. ఈ విషయం నాకు తెలుసు దాసు, కానీ ఎందుకు నా కూతురుని చంపాలనుకుంది చెప్పు దాసు. అన్నయ్య అంటే మీకు జ్యోత్స్న గురించి నిజం తెలిసిందన్నమాట. జ్యోత్స్న నన్ను చంపాలనుకుంది, మీ ఇంటి వారసురాల గురించి మీకు నిజం చెప్తానని. ఏంటి దాసు నువ్వు అంటుంది? అవునన్నయ్య, దీప జ్యోత్స్న మీరనుకున్నట్టు మీ కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు. పుట్టగాళ్ళే మా అమ్మ పిల్లల్ని మార్చేసి నా కూతుర్ని మీ కూతురుగా మీ పక్కన పడుకోబెట్టింది. కానీ మీ అసలు వారసురాలు జ్యోత్స్న కాదు దీప. ఈ నిజం మీకు ఎక్కడ చెప్తారనే జ్యోత్స్న నన్ను చంపాలనుకుందన్నయ్య అని మొత్తం నిజాన్ని దాస్ అయితే చెప్పేస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే చిన్నప్పుడు తన